నాయి బ్రాహ్మణులకు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే మేలు జరిగిందని, వైసీపీ పాలనలో కార్పొరేషన్ ద్వారా ఒక్క రూపాయి కూడా విదల్చకుండా వారికి మొండిచెయ్యి చూపారని టీడీపీ అధికార ప్రతినిధి దాస్యం ప్రసాద్ విమర్శించారు. నాయి బ్రాహ్మణ సాధికారిక సమితి ఇతర నాయకులతో కలిసి మంగళవారం రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. జగన్ ప్రభుత్వం చేదోడు పథకం క్రింద 2.5 లక్షల మందికి ఇవ్వాల్సి ఉండగా సుమారు 25 నుంచి 30 వేల మందికి ఇచ్చి మిగతా 1,75,000 మందికి మొండి చేయి చూపారని మండిపడ్డారు. ఇటీవల ఎంపీ మార్గాని భరత్రాం నాయి బ్రాహ్మణుల సమావేశానికి హాజరై ఆదిరెడ్డి కుటుంబాన్ని విమర్శించడమే పనిగా పెట్టుకున్నారని తప్పుపట్టారు. నాయి బ్రాహ్మణుల గురించి మాట్లాడే అర్హత భరత్కు లేదన్నారు. నాయి బ్రాహ్మణులకు ఆదిరెడ్డి అప్పారావు, ఆదిరెడ్డి వాసు ఎప్పుడూ అండగా నిలిచారని గుర్తు చేశారు. టీడీపీ ప్రభుత్వం 2014 నుంచి 2019 వరకు ఫెడరేషన్ ద్వారా 144 కోట్లు ఖర్చు చేసిందని, ఆదరణ పథకం క్రింద 2017-18లో 78 కోట్ల రూపాయలు విలువైన ఉపకరణాలు అందజేసిందని, బీసీ కార్పొరేషన్ ద్వారా 1,00,000 సబ్సిడీ, 1,00,000 రుణం అందజేసేవారని దాస్యం ప్రసాద్ వివరించారు. వారి వృత్తి నైపుణ్యం పెంచేందుకు శిక్షణ తరగతులు నిర్వహించేవారని అన్నారు. నాయి బ్రాహ్మణులకు సంగీత పాఠశాలలో అవకాశాల కోసం టీడీపీ ప్రభుత్వం జీవో ఇస్తే వైసీపీ ఆ జీవోను పక్కన పడేసిందని మండిపడ్డారు. నాయి బ్రాహ్మణులను ఎంపీ భరత్ ఉద్ధరించిందేమీ లేదని, ఆదిరెడ్డి కుటుంబం అండగా చేదోడు వాదోడుగా ఉందని చెప్పారు. దేవాదాయ శాఖ ట్రస్ట్లో నాయి బ్రాహ్మణులను సభ్యులుగా నియమించాలని గవర్నర్ జీవో జారీ చేశారు తప్ప వైసీపీ ప్రభుత్వం అసెంబ్లీలో, మండలిలో తీర్మానాలు చేయలేదని, టీడీపీ ఒత్తిడి చేయడంతో సభ్యులుగా నియమించారని చెప్పారు. క్షౌరశాలల వద్ద చెత్త పన్ను 150 రూపాయల నుంచి 200 రూపాయలు వసూలు చేస్తున్నారని, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రాగానే ఆ పన్ను రద్దు చేయిస్తామని ఆదిరెడ్డి వాసు చెప్పారని తెలిపారు. షాపుల వద్ద ఎల్ఈడీ బోర్డులు ఏర్పాటు చేసుకుంటే తొలగిస్తున్నారని, వాటిని కూడా కొనసాగిస్తామని వాసు హామీ ఇచ్చారని అన్నారు. తమకు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా పెద్దపీట వేస్తామని టీడీపీ అభ్యర్థి ఆదిరెడ్డి వాసు చెప్పారని తెలిపారు. ఆదిరెడ్డి వాసు నాయి బ్రాహ్మణ మేనిఫెస్టో ప్రకటించారని, వైసీపీకి అలా ప్రకటించే దమ్ముందా అని దాస్యం ప్రసాద్ ప్రశ్నించారు. అందుకే ఆదిరెడ్డి వాసు విజయానికి తామంతా కృషి చేస్తామని స్పష్టం చేశారు. విలేకరుల సమావేశంలో టీడీపీ సాధికారిక సమితి నగర అధ్యక్షుడు అలజంగి దేవుడు, రాష్ట్ర సభ్యుడు కోటపల్లి చంద్రశేఖర్, నగర తెలుగు యువత కార్యనిర్వాహక కార్యదర్శి కందికొండ అనంత్, నాయి బ్రాహ్మణ సాధికారిక సమితి జిల్లా సభ్యులు కోరుపల్లి నాగేశ్వరరావు, పెండియాల నాగేశ్వరరావు, నగర తెలుగు యువత కార్యదర్శి తాడి దుర్గాప్రసాద్, టీడీపీ నాయి బ్రాహ్మణ నాయకులు జామి ప్రసాద్, పెండ్యాల ఉమామహేష్, పాలవలస లోకేష్, నాయి బ్రాహ్మణ సాధికారిక సమితి నగర ప్రధాన కార్యదర్శి బర్ల రాంబాబు, గన్నిరెడ్డి కనకరాజు, పొన్నాడ కుమారస్వామి, పతివలస దాలిబాబు, కోరుపల్లి నాగసాయి, లావిటి కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఇప్పుడు మేము ఎప్పుడు కూడా ఈ తెలుగుదేశం తరఫున ప్రచారం చేయడానికి ఎప్పుడు మేము వెనకాలలేదు. అలాగే తెలుగుదేశం తరఫున ఎప్పుడు కూడా మేము వినయ విధేయతలతోనే ఉన్నాం. తెలుగుదేశంని గెలిపించాలనే మా ప్రధాన కర్తవ్యం. అలాగే రాజమండ్రిలో ఆదిరెడ్డి వాసు గారిని ఎమ్మెల్యేగా చూడాలని, తదుపరి ఆయన మంత్రిగా చూడాలని మా నాయీ బ్రాహ్మణుల కోరికను మేము తెలియజేస్తూ, మేము ఎప్పుడు కూడా ఆదిరెడ్డి వాసు గారికి సపోర్ట్గానే నాయీ బ్రాహ్మణులు అందరూ సపోర్ట్ చేస్తున్నాం. గతంలో వైఎస్ఆర్సీపీ నాయకులు పెట్టారండి, వాళ్ళు తెలుగుదేశం తరఫున జిల్లా నుంచి తీసుకొచ్చి మీటింగ్లు పెట్టుకున్నారు తప్ప రాజమండ్రి అర్బన్ నుంచి ఏమీ లేదని మేము తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు దాస్యం ప్రసాద్, తెలుగుదేశం పార్టీ తూర్పుగోదావరి జిల్లా అధికార ప్రతినిధి. గత 2 వారాల క్రితం ఈ రాజమహేంద్రలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయీ బ్రాహ్మణ ఆత్మీయ సమావేశం పెట్టుకున్నారు. దానికి ముఖ్య అతిథిగా ఎంపీ భరత్రామ్ పాల్గొని ఆయన నాయీ బ్రాహ్మణ కులం కోసం, అభివృద్ధి కోసం, కులంలో జరిగిన అభివృద్ధి కోసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి కోసం చెప్తే బాగోడు. అది మానేసి వ్యక్తిగత విమర్శలే ధ్యేయంగా పెట్టుకున్నటువంటి వ్యక్తి ఈ రోజున మార్గాని భరత్రామ్. ఈ రోజున చాలా సూటిగా స్పష్టంగా ప్రశ్నిస్తూ ఉన్నాం ఎంపీ మార్గాని భరత్రామ్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నేటికి సుమారు 5 సంవత్సరాల గడువు పూర్తయింది. ఈ 5 సంవత్సరాల్లో కూడా నాయీ బ్రాహ్మణ కార్పొరేషన్కి ఒక్క రూపాయి కేటాయించినటువంటి దాఖలాలు నీ ప్రభుత్వానికి, నీ నాయకుడికి ఉన్నాయా? ఎంపీ భరత్ను ప్రశ్నిస్తూ ఉన్నాం. అలాగే ఆదరణ పథకాన్ని చేదోడుగా మార్చుకుంది నీ ప్రభుత్వం. చేదోడు పథకం ద్వారా ఈ రాష్ట్రంలోని 2,50,000 మంది నాయీ బ్రాహ్మణుల ప్రభుత్వం మీద ఆధారపడి ఉంటే ఈ యొక్క చేదోడు పథకం నీ ప్రభుత్వం ఎంతమందికి అందింది అంటే ఒక 20,000 నుంచి 25,000 మందికి అందింది. మిగతా వాళ్ళందరికీ కూడా 1,75,000 మందికి కూడా పూర్తి స్థాయిలో మునిచే చూపించినటువంటి ప్రభుత్వం నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం.